నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. సోకాల్డ్ Aalaya Darshini లక్ష్మణరావు, శ్రీలక్ష్మి అనే వ్యక్తులు తమ పత్రికల పేరు మీద కాకుండా వేరే వాళ్ళకి చెందిన పత్రికలను కూడా తమ పత్రికలు అని చెప్పుకుంటూ మరి అసలు పత్రికల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియకుండా దేవస్థానాల నుంచి పేమెంట్ల కోసం దందాలు చేస్తున్నారు. అందులో ఒక పత్రిక గురించి నిన్న వీడియోలో చూసాం. ఈరోజు అలాంటి మరో పత్రిక గురించి చూద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లా గడిగరేవులోని దుర్గా భోగేశ్వర స్వామి వారి దేవస్థానానికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి రెండు వేల పదిహేనులో పేమెంట్ వసూలు కోసం మరో బిల్లు పంపించారు. ఆ బిల్లు ఏంటంటే పున్నమి పత్రిక అడ్వర్టైజ్మెంట్ బిల్ అది. ఈ బిల్లు మీద వివరాలు చూస్తే కనుక పీరియాడిసిటీ ఆధ్యాత్మిక మాసపత్రిక అని ఉంది. తేదీ ఎనిమిది పదకొండు రెండు వేల పన్నెండు అని ఉంది. ఈ bill number one sixty two, amount ten thousand, చిరునామా six dash eight dash thirty six Raju colony, Balanagar, Hyderabad forty two. ఇది లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సొంత ఇంటి చిరునామా. Phone number double nine one two seven one zero triple nine. ఇది లక్ష్మణరావు ఫోన్ నెంబర్ ఉంది. మరి సబ్జెక్ట్ అయితే కనుక advertisement published in our magazine as per your release order అని చెప్పి రాశారు. మరి పేమెంట్ అనే చోట payment should be made in favour of M Lakshmanarao, editor, Punnami only అని చెప్పి ఉంది. అలాగే లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఈ బిల్లుతో పాటు మరి గడిగరేవుల దేవస్థానానికి పున్నమి పత్రిక పేరు మీద ఉన్నటువంటి ఒక అడ్వర్టైజ్మెంట్ రిలీజింగ్ ఆర్డర్ ప్రతిని పంపించారు. ఆ ఆర్డర్ మీద వివరాలు చూస్తే కనుక తేదీ ఒకటి పది రెండు వేల పన్నెండు అని ఉంది. అమౌంట్ టెన్ థౌజండ్ అని ఉంది. చిరునామా six dash eight dash thirty six Raju colony, Balanagar, Hyderabad forty two. ఇది లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సొంత ఇంటి చిరునామా. మరి ఈ రిలీజింగ్ ఆర్డర్లో ఏముందంటే పున్నమి మాసపత్రిక అని చెప్పి ఆర్ఓలో ఉంది. కార్తీక మాసంలో అడ్వర్టైజ్మెంట్ ప్రచురించాలని ఆర్ఓలో ఉంది. బ్యాక్ కవర్ మీద అడ్వర్టైజ్మెంట్ ప్రచురించాలి అని చెప్పి ఆర్ఓలో ఉంది. మరి ఆర్డర్ ఇచ్చిన వారు దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని చెప్పి సంతకం ఉంది. మరి వీటితో పాటు అదే దేవస్థానానికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఒక పత్రిక జిరాక్స్ ప్రతిని పంపించారు. పున్నమి అడ్వర్టైజ్మెంట్ ప్రచురణ ప్రతి అది. మరి పత్రిక మీద వివరాలు చూస్తే కనుక సంచిక తేదీ అయితే ఏమీ లేదు. పీరియాడిసిటీ డివోషనల్ మంత్లీ అని చెప్పి ఉంది. ఆర్ఎన్ఏ number double four two zero nine oblique two thousand eleven అని చెప్పి ఉంది. తర్వాత లక్ష్మణరావు గడిగరేవుల దేవస్థానానికి పున్నం పత్రిక బిల్లును డిమాండ్ చేస్తూ అడ్వకేట్ లీగల్ నోటీసు రిజిస్టర్ పోస్ట్లో పంపించాడు. నోటీసులో వివరాలు చూస్తే కనుక నోటీసు మీద తేదీ పది ఒకటి రెండు వేల పదిహేను అని ఉంది. అంటే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన ప్రచురించిన మూడేళ్ల తర్వాత అన్నమాట.
అడ్వకేట్ పేరు సతీష్ కుమార్ అని చెప్పి లెటర్ హెడ్ లో ఉంది. అడ్వకేట్ చిరునామా మాత్రం లక్ష్మణరావు, శ్రీలక్ష్మి సొంత ఇంటి అడ్రస్ ఉంది. ఆ లీగల్ నోటీస్ లో ఏం రాసి ఉందంటే, తమ క్లయింట్ అయిన ఎం లక్ష్మణరావు ఎడిటర్ పున్నమి మ్యాగజైన్ లో అడ్వర్టైజ్మెంట్ ప్రచురించినందుకు పదివేల రూపాయలు చెల్లించాలి అని చెప్పి డిమాండ్ చేశారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ అడ్వర్టైజ్మెంట్ ని ప్రచురించడం జరిగింది అని చెప్పి రాశారు. ఈ బిల్లును ఒక వారం రోజుల్లో ఎం లక్ష్మణరావు పున్నమి పేరిట చెల్లించాలి అని చెప్పి ఆ లీగల్ నోటీస్ లో రాశారు. లేకపోతే డబ్బు రికవరీ కోసం లీగల్ యాక్షన్ కి అప్రోచ్ అవుతాం అని చెప్పి లీగల్ నోటీస్ లో రాశారు. ఇందువల్ల ఉత్పన్నమయ్యే ఖర్చులు, పరిణామాలకి ఎగ్జిక్యూటివ్ ఆఫీసరే బాధ్యుడు అవుతాడని చెప్పి ఆ లీగల్ నోటీస్ లో రాశారు. ఒక్కసారి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఈ పున్నం పత్రిక పేరు మీద పేమెంట్ కోసం ఇప్పటి వరకు ఏం చేశారో ఒక్కసారి పాయింట్ వైజ్ గా చూద్దాం. ఒకటి, బిల్లు పంపించారు. రెండు, రిలీజింగ్ ఆర్డర్ అని చెప్పి ఓ జిరాక్స్ కాపీని పంపించారు. మూడు, పబ్లిష్డ్ కాపీ అని చెప్పి ఓ జిరాక్స్ కాపీని పంపించారు. నాలుగు, లీగల్ నోటీస్ పంపించారు. ఇక వాస్తవాలకు వచ్చేద్దాం. మరి వాస్తవాలు ఏంటంటే, మరి పున్నమి పత్రిక శ్రీలక్ష్మి లక్ష్మణరావుది కాదు. పున్నం పత్రిక టైటిల్ ఆర్ఎన్ఐలో కోటేశ్వరరావు అనే పేరు మీద రిజిస్టర్ రిజిస్టర్ అయి ఉంది. ఆయన నెల్లూరు నుంచి ఆ పత్రికని నడుపుతున్నాడు. మరి పున్నం పత్రిక టైటిల్ ఆర్ఎన్ఐ సర్టిఫికెట్ కోటేశ్వరరావు పేరు మీద ఆర్ఎన్ఐ వెబ్సైట్ లో డిస్ప్లేగా కూడా ఉంది. పత్రిక R N I number double four two zero nine oblique two thousand eleven గా శ్రీలక్ష్మి లక్ష్మణరావు పేర్కొన్నారు. ఈ ఆర్ఎన్ఐ నెంబరు పున్నం పత్రికది కాదు. ఈ ఆర్ఎన్ఐ నెంబరు కోవెల పత్రికది. ఇది విశ్వేశ్వరరావు తన పేరిట ఆర్ఎన్ఐలో రిజిస్టర్ చేయించుకున్నటువంటి కోవెల పత్రిక రిజిస్టర్ నెంబరు. అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పేరును శివరాములు అని ప్రచురించారు, కానీ అసలు పేరైతే శివరాముడు. అలాగే ఏ అడ్వకేట్ కూడా క్లయింట్ ఇంటి చిరునామాతో లీగల్ నోటీసులు ఇవ్వరు. అడ్వకేట్లు తన ఇల్లు లేదా తన ఆఫీసు చిరునామాతో మాత్రమే లీగల్ నోటీసులు ఇస్తారు. నిజానికి సతీష్ కుమార్ అనే అడ్వకేట్ లేనే లేడు. అడ్వకేట్ సతీష్ కుమార్ అనే పేరు ఒక కల్పిత పాత్ర. ఇది ఒక ఫేక్ లీగల్ నోటీస్. దేవస్థానాల నుంచి డబ్బు దండుకునేందుకు లక్ష్మణరావు, శ్రీలక్ష్మి క్రియేట్ చేసినటువంటి లీగల్ నోటీస్ ఇది. మరి డబ్బు దండుకోవడానికి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి చేస్తున్న ఫోర్జరీలు, చీటింగ్లు, దోపిడీలు, బ్లాక్మెయిలింగ్లకి ఇది మరో నిదర్శనం. మరి ఈ బిల్లు దందా ఇక్కడితో ఆగిపోలేదు. ఈ దొంగ బిల్లు వసూలు కోసం లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఇంకా ఎన్ని వేషాలు వేశారో, తమాషాలు చేశారో మరి ఆ వీడియోలు కూడా ముందు రాబోతున్నాయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.